అందరికీ నమస్కారం, Nagababu info ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాను. అదే విషయం ఏంటంటే, ఇప్పుడు మన దగ్గరికి ఒక కస్టమర్ రావడం అయితే జరిగింది. అతని ప్రాబ్లం ఏంటంటే, అతని ఫోన్పేలో ఉన్నటువంటి డబ్బులు అనేది కట్టేయాయి. ఎందుకు కట్టాయి ఏందనేది అతనికి తెలియదు. మన దగ్గరికి వచ్చి అలా అమౌంట్ కట్ అయినా ఏందో చూడు అంటే చెక్ చేస్తే ఏం జరిగిందంటే, ఈ సోషల్ మీడియాలో ఏ అయితే మన యాడ్స్ వస్తున్నాయో, మంచి మంచి స్టోరీస్ వచ్చి ఫ్రీ ట్రైలర్ కోసం ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకున్నా అని చెప్పేసి మనకు తెలియకుండానే మనం నొక్కడం అయితే జరుగుతుంది. అక్కడ ₹1 ₹2 తీసుకుంటుంది ఒక 1 వీక్కి. తర్వాత ఏం జరుగుతుందంటే, ఈ ప్రతి నెల ఆ మంత్లీ సబ్స్క్రిప్షన్ ఫీజు ఎంతైతే ఉంటుందో అంత మనకు తెలియకుండానే ఆటో డెబిట్ అనేది అవ్వటం అయితే జరుగుతూ ఉంటుంది. సో కొంచెం చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటర్స్ అంటే వాళ్ళు దాన్ని చూసుకొని అవసరం ఉంటే వాడుకుంటారు, అవసరం లేకపోతే దాన్ని డియాక్టివేట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. కానీ మన విలేజ్లో ఉండేటువంటి కొంతమంది తెలియని వాళ్ళు, రైతులు, చదువు రానటువంటి వాళ్ళు, కొంతమంది వ్యక్తులకి ఈ విధమైనటువంటి అమౌంట్ అయితే చాలా అయితే వృధాగా పోతుంది. సో మీరు కూడా మీ ఫోన్లో ఇలాంటి ప్రాబ్లం రాకుండా, ఇలాంటి సమస్య వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా డియాక్టివేట్ చేసుకోవాలి, అన్సబ్స్క్రైబ్ చేసుకొని మన అకౌంట్ని, మన డబ్బుని ఎలా సేఫ్ ఉంచుకోవాలో ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. చివరి వరకు చూడండి. ఎంత?
57.
సో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ప్రొఫైల్ మీద నొక్కాలి. నొక్కిన తర్వాత ఇట్లా కిందకి అన్నట్టయితే ఇక్కడ మేనేజింగ్ పేమెంట్స్ అని ఉంటుంది.
పోయిరా పో,
దీన్ని ప్రెస్ చేసిన తర్వాత ఇలా పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ ఆటోపే ఆప్షన్ అనేది ఉంటుంది.
పోయిరా పో, పోయిరా పో.
దీని మీద మనకి ప్రెస్ చేస్తే ఇక్కడ ఏ అయితే ఆటోపే డెడికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది.
కొద్ది ఆగు, 10 నిమిషాలు ఆగు. పాగంట వస్తుంది,
చూశారు కదా, ఇక్కడ 499 2వ తారీఖు జనవరిన కట్ అయ్యటం అయితే జరిగింది.
డబ్బులు లేవు ఇప్పుడు. నీకు అరగంట చెప్తున్నా, అరగంట ఆగి
సో అన్నకి దీన్ని అయితే సరిగా వాడడు, ఏదో ఫ్రీ ట్రైలర్ వర్షన్ అని రావడం వల్ల వాడటం అయితే జరిగింది.
అందుకే వచ్చింది జీతం అడుగుతుంది.
మటన్ తెచ్చుకోవడానికి ముందు ఒక 500 నీదా?
సో ఈ విధంగా అయితే ఉండటం అయితే జరుగుతుంది. దీన్ని మనం ఈ విధంగా ఓకే చేసి ఈ విధంగా ఇక్కడ ఉంది చూడండి, డిలీట్ ఆటోపే ఇలా నొక్కినట్టయితే ఇదిగో ఇక్కడ కొన్ని రీజన్స్ కూడా అడుగుతుంది, ఎందుకు మీరు దీన్ని చేస్తున్నారని చెప్పేసి. సో ఆప్షన్ ఇది పెట్టి క్లోజ్ చేయాలి, సరేనా? డిలీట్ ఆటోపే నొక్కండి. సో ఈ విధంగా డిలీట్ ఆటోపే నొక్కడం వల్ల మీ అమౌంట్ అనేది కట్ కాకుండా ఉంటాయి. పాస్వర్డ్ ఎంత ఫోన్పేది?
నాకు తెలియదు సార్, 500 కట్ అయ్యి.
ఇట్లా డిలీటెడ్ అని వస్తుంది. సో ఇప్పుడు నుంచి ఈ నెల నుంచి అయితే మీ అమౌంట్ అనేది కట్ కాకుండా ఉంటాయి, సరేనా? సో ఇప్పుడు ఇతను నిజంగానే కావాలని పెట్టకుండా లేకపోతే మామూలుగా అమౌంట్ కట్ అవుతున్నాయా అనేది ఇతని మాటల్లోనే అడుగుదాం. అన్నా చెప్పన్నా, వీటి వల్ల డబ్బులు ఏ విధంగా కట్ అయితే ఎంత నష్టం జరుగుతుంది అనేది నీకు తెలియకుండానే కట్ అయిపోయినాయి.
డబ్బులు 500 కట్టాయి, నాకే కట్టిన, నాకు తెలియని కట్టాయి.
నువ్వు వాడుతుంటావు, రెగ్యులర్గా వాడుతుంటావు కుకు ఎఫ్ఎం?
అసలు ఎప్పుడు వాళ్ళది
మామూలుగా దాని అంతటికి అదే ఇన్స్టాల్ అయిందా? ఇన్స్టాల్ అయ్యి అమౌంట్ కట్ అవటం.
ఏమన్నా కట్టింది అమౌంట్.
సో వీడియో చూసారు కదా, మీ ఫోన్లో కూడా ఇలాంటి ఆటో డెబిట్స్ ఆప్షన్స్ ఉండి డబ్బులు కట్టేదని ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఫోన్ని మీ అమౌంట్ని సేఫ్గా ఉంచుకోండి. Thank you for watching this video.